ఆందోళన చేస్తున్న విద్యార్థులపై గుడ్లవల్లేరు ఇంజినీరింగ్ కాలేజ్ యాజమాన్యం అరాచకానికి తెగబడింది. కాలేజీ సిబ్బందితో విద్యార్థులపై దాడి చేయించింది. ఆందోళన చేస్తున్న విద్యార్థులను కొట్టి మరీ ఇంటికి పంపిస్తోంది కాలేజీ యాజమాన్యం. అంతేకాదు, మీడియా పైన దాడికి దిగారు కాలేజీ సిబ్బంది. దీంతో అక్కడ తీవ్ర ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ఆందోళన చేస్తున్న విద్యార్థులపై గుడ్లవల్లేరు ఇంజినీరింగ్ కాలేజీ యాజమాన్యం అరాచకానికి తెగబడింది. కాలేజీ సిబ్బందితో విద్యార్థులపై దాడి చేయించింది. ఆందోళన చేస్తున్న విద్యార్థులను కొట్టి మరీ ఇంటికి పంపిస్తోంది కాలేజీ యాజమాన్యం. అంతేకాదు, మీడియా పైన దాడికి దిగారు కాలేజీ సిబ్బంది. దీంతో అక్కడ తీవ్ర ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ఇదే అంశంకు సంబంధించి పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ సురేంద్ర మనకి లైవ్ లో డీటెయిల్స్ అందిస్తారు. సురేంద్ర, డీటెయిల్స్ ఏంటి? ఒకవైపు కాలేజీ యాజమాన్యం తమ తప్పుని కప్పిపుచ్చుకుంటుంది, ఇంకోవైపు విద్యార్థులపైన మీడియా పైన కూడా దాడి చేసినట్టు తెలుస్తుంది. డీటెయిల్స్ ఏంటి?
ఎస్ కార్తిక్, గుడ్లవల్లేరు కాలేజీకి సంబంధించి ఇష్యూ అయితే పెరుగుతుందని చెప్పొచ్చు. 2 రోజుల క్రితం జరిగిన ఘటనకు సంబంధించి నిన్న అధికారులు వచ్చిన తరువాత ఒక ఎంక్వైరీ కమిటీని వేశారు. అయితే ఎంక్వైరీ కమిటీ వేసిన తరువాత వెంటనే కాలేజీకి 2 రోజులు హాలిడేస్ ఇస్తున్నామంటే కాలేజీ యాజమాన్యం అయితే ప్రకటించింది. మేము కాలేజీ యాజమాన్యం ఎలా ప్రకటిస్తుంది, మేము ఇక్కడే ఉంటాము, హాస్టల్లో ఉంటాము అంటూ విద్యార్థులంతా భీష్మించి కూర్చున్నా కానీ వాళ్ళని భయపెట్టి బెదిరించి వాళ్ళందరినీ కూడా బలవంతంగా ఇళ్లకు తరలిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. విద్యార్థులందరినీ బయటికి తరలించిన తర్వాత ఎంక్వైరీ ఎలా చేస్తారంటూ కూడా విద్యార్థులు ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే మహిళా విద్యార్థులకి అండగా బాయ్స్ కూడా నిలబడ్డారు. ఎందుకు అందరినీ పంపిస్తున్నారంటూ వీళ్ళు ప్రశ్నిస్తున్నారు. వచ్చే ఏదైతే వాహనాల్లో తరలిస్తున్నారో ఆ వాహనాల దగ్గర నిలబడి కూడా అడుగుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో కాలేజీ యాజమాన్యం సిబ్బందిని ఉసిగొలిపి అందరి మీద దాడి చేపిస్తుంది. ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో ఆ స్టూడెంట్స్ మీద దాడి చేసి కొట్టడం కూడా మనం విజువల్స్ లో చూసాం. ఇదే సందర్భంలో ఆ కాలేజీ విద్యార్థులు వెళ్తున్న బస్సుని వాళ్ళతో మాట్లాడడానికి మహిళా సంఘానికి సంబంధించిన నేతలు, విద్యార్థి సంఘానికి సంబంధించిన నేతలు కూడా అక్కడికి వచ్చారు. వాళ్ళు మాట్లాడుతున్న సందర్భంలో బస్సు ఆగింది. ఈ నేపథ్యంలో కాలేజీ యాజమాన్యం, కాలేజీ సిబ్బంది అక్కడికి వచ్చి ఎందుకు బస్సులు ఆపుతున్నారు అంటే అడిగారు. అడిగిన సందర్భంలో బస్సులు ఎవరు ఆపట్లేదు, అసలు ఎందుకు పంపిస్తున్నారని విద్యార్థులు అడుగుతున్నారు. దీనికి సమాధానం చెప్పాలంటే మీడియా మీద కూడా వాళ్ళు దాడి చేసిన పరిస్థితి. ఇటు సాక్షి మీడియా అదేవిధంగా ఇంకొక ఛానల్కి సంబంధించిన ఇద్దరి మీద కూడా దాడి చేసి కొట్టే పరిస్థితికి వచ్చారు. ఆ పక్కనే ఉన్న చెరువులోకి తోసేస్తాం, అడిగేది దిక్కెవరు అంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు. నిజంగా ఎటువంటి పొరపాటు జరగకుండా, ఎటువంటి తప్పులు జరగకుండా ఉంటే కాలేజీ యాజమాన్యం ఈ విధంగా ప్రవర్తించడం అనేది అయితే స్పష్టంగా అర్థమవుతుంది. లోపల చాలా మంది విద్యార్థులు ఉన్నారు, కొంతమంది వాళ్ళని కూడా బెదిరిస్తున్నారు. బయట ఉన్న విద్యార్థులను ఏ విధంగా అయితే కొడుతున్నామో అదే విధంగా మీ మీద కూడా దాడి చేస్తాము, అన్ని మూసుకొని కూర్చోండి, లేకపోతే సీరియస్ గా ఉంటే మీ భవిష్యత్తు అంతా మా చేతిలో ఉందంటూ యాజమాన్యం చెప్తుంది. పూర్తిగా కాలేజీ చుట్టుపక్కల ఎవరెవరు వస్తున్నారు, ఏమేం చేస్తున్నారు, ఇతర పార్టీలకు సంబంధించిన వస్తున్నారా, మీడియా వాళ్ళు వస్తున్నారా, వీళ్ళందరి మీద దాడి చేయడానికి కోసం ఒక టీముని సిద్ధం చేసుకున్నారు. ఆ టీం అయితే దాడి చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మీరు విజువల్స్ లో చూడొచ్చు, మాట్లాడుతున్న లోగోలు పెడుతూ మాట్లాడుతుంటే మీదకొచ్చి తోస్తూ కొడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. పూర్తిగా చాలా దయనీయమైన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అమ్మాయిలు ఏడుస్తున్న పరిస్థితులు కూడా చాలా ఉన్నాయి. అబ్బాయిలను కూడా అంటే అమ్మాయిలకు సపోర్ట్ గా నిలబడి ఎవరైతే ఉన్నారో బాయ్స్ హాస్టల్కి సంబంధించిన విద్యార్థులు వాళ్ళందరి మీద కూడా దాడి చేసి కొడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మీడియా మీద కూడా గుడ్లవల్లేరుకి సంబంధించిన ఇంజనీరింగ్ కాలేజ్ సిబ్బంది అయితే దాడి చేస్తుంది. ఇది పూర్తిగా యాజమాన్యం వాళ్ళని ప్రేరేపించి దాడి చేస్తున్నట్టయితే తెలుస్తుంది. కార్తీక్,
అండ్ సురేంద్ర, ఇప్పుడు యాక్చువల్లీ ఇప్పుడు ఏమీ జరగలేదు, ఏమీ ఘటనలో ఈ ఇష్యూ ఏమీ జరగలేదని కాలేజ్ యాజమాన్యం చెప్తున్నప్పుడు సో ఇలాంటి ఘటనలు చేయాల్సిన అవసరం ఏంటి? ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు? ఇవన్నీ ఒకవేళ విద్యార్థుల్ని పంపించేస్తే రేపొద్దున ఈ విచారణ ఎలా చేస్తారు? అసలు కాలేజ్ యాజమాన్యం ఉద్దేశం ఏంటి?
ఇప్పుడు ఇది అదే ప్రశ్న ఇప్పుడు అందరికీ వినిపిస్తుంది కార్తీక్. ఎందుకంటే విచారణ అధికారి వేసిన తర్వాత ఎవరైతే ఆరోపణలు చేసిన విద్యార్థులు ఉన్నారో మాకు అన్యాయం జరిగింది, మా బాత్రూముల్లో హెడన్ కెమెరాలు పెట్టారు, పూర్తిగా వీడియోలు రికార్డ్ చేశారు, 300 వీడియోలు వరకు ఉన్నాయని ఆరోపిస్తున్న విద్యార్థులు ఉన్నారో వీళ్ళందరినీ హాస్టల్ నుంచి ఇంట్లోకి పంపించి ఎవరి మీద ఎంక్వైరీ చేస్తారు? ఇదే ప్రశ్న విద్యార్థులు కూడా అడుగుతున్నారు. ఎందుకంటే ఎంక్వైరీ కమిటీ ప్రభుత్వం చెప్పింది ఐదుగురితోటి మహిళా టీం తోటి ఎంక్వైరీ కమిటీ వేస్తాము, క్షుణ్ణంగా పరిశీలిస్తామని చెప్పి. కానీ ఈ ఎవరూ లేకుండా విద్యార్థులు లేకుండా ఎవరిని పరిశీలిస్తారో, ఎవరితో మాట్లాడతారో, ఎవరిని విచారణ చేస్తారనేది ఇప్పుడు 1000 రూపాయల ప్రశ్నగా మిగిలిపోయిన పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. విద్యార్థులు కూడా అదే అడుగుతున్నారు, మమ్మల్ని అందరినీ ఎందుకు బలవంతంగా చేసి పంపిస్తున్నారు, మమ్మల్ని సెలవు అడిగితే మా తల్లిదండ్రులు వస్తే పర్మిషన్ లేవు అంటూ చెప్పిన యాజమాన్యం ఈ రోజు బలవంతంగా బస్సులు పెట్టి అందరినీ తీసుకెళ్లి వివిధ ప్రాంతాల్లో అవనిగడ్డ కానీ, విజయవాడ కానీ, ఇటు గుడివాడ కానీ తరలించేస్తుంది. ఎందుకు మమ్మల్ని తరలిస్తున్నారని వాళ్ళు ప్రశ్న అడుగుతున్నారు. ఎవరైతే గట్టిగా ప్రశ్నిస్తారో మీ భవిష్యత్ అంతా మా చేతిలో ఉంది, మీ మార్క్స్ కానీ మీ సర్టిఫికేట్స్ కానీ అన్నీ మా చేతిలో, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు ఉండండి, కాలేజీకి ఒక రెప్యుటేషన్ ఉంది, రెప్యుటేషన్ పోగొట్టొద్దు అని చెప్పి చెప్తున్నారు తప్ప అక్కడ ఘటనకు సంబంధించి ఏం జరిగింది అనేది మాత్రం ఎంక్వైరీ చేయడానికి ముందు రావట్లేదు. అంటే ఘటన జరిగిందా లేదా అనేది మాత్రం ఎవరో చెప్పట్లేదు. ఖచ్చితంగా ఘటన జరిగిందని విద్యార్థులు చెప్తున్నారు. మా భవిష్యత్తు ఆలోచించాలంటూ వాళ్ళంతా చెప్తున్న పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎవరైతే మాట్లాడారో వాళ్ళందరి మీద దాడులు చేస్తున్న పరిస్థితి, పూర్తిగా దాడులు చేసి అణచివేయాలి. ఈ ఘటన పూర్తిగా అణచివేయాలి అనేది ప్రభుత్వం పక్క నుంచి ప్రయత్నిస్తుంది. మరో పక్క యాజమాన్యం కూడా చుట్టుపక్కల వచ్చి ఎవరైతే నిన్న రాత్రి చూసాం వైసీపీకి సంబంధించిన నేతలంతా వచ్చారు, వాళ్ళందరినీ కూడా అడ్డుకున్న పరిస్థితి, లోపలికి వెళ్లకుండా విద్యార్థులతో మాట్లాడకుండా అడ్డుకున్న పరిస్థితి అయితే చాలా స్పష్టంగా ఉంది. ఇతర పార్టీల రాజకీయ నాయకులు ఎవరు వచ్చినా కానీ, విద్యార్థి సంఘాల నాయకులు వచ్చినా కానీ అందరినీ గేట్ల దగ్గర అడ్డుకుంటున్నారు. ఈ రోజు ఉదయం తల్లిదండ్రులు రావాలని పోలీసులే ఫోన్ చేసి తల్లిదండ్రులు అందరూ రప్పించారు. తల్లిదండ్రులను కూడా గేట్ లోపలికి వెళ్లకుండా విద్యార్థులు ఎవరో చెప్పండి, మేము ఫోన్ చేసి చెప్తాం, వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత తీసుకెళ్ళండి అనే విధంగానైతే అక్కడ మాట్లాడిన పరిస్థితి. పూర్తిగా పోలీస్ పహారాలు అంతా ఉంది. ఆ పోలీస్ పహారా దాటిన తర్వాత కాలేజీ యాజమాన్య సిబ్బంది, కాలేజీ సిబ్బంది అంతా ఉన్నారు. ఎవరైతే వస్తున్నారో, విద్యార్థులతో ఎవరు మాట్లాడుతున్నారో వాళ్ళందరి మీద దాడులు చేసే పరిస్థితి అయితే కనిపిస్తుంది. మన మీద కూడా, అంటే మీడియా మీద కూడా దాడి చేశారు. నా మీద కూడా, నన్ను కూడా ముందుకు తోసి పక్కన ఉన్న చెరువులో తోసేస్తాం, అడిగేది ఎవరు, అసలు మిమ్మల్ని ఎవడే ఇక్కడ రమ్మన్నాడు, ఇష్టం వచ్చినట్టు అంటే వల్గర్ లాంగ్వేజ్ కూడా వాళ్ళు మాట్లాడిన పరిస్థితి అయితే ఉంది. పోలీసులు రాకపోయి ఉంటే కనుక ఖచ్చితంగా ఈ రోజు అక్కడ చాలా ఘోరం జరిగిందనే చెప్పొచ్చు Karthik.
Right, thank you Surendra.